No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
మాజీ మంత్రి మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. షామీర్పేట మండలం ఎఫ్టీఎల్లో నిర్మించిన ప్రహారీ గోడను కూల్చివేస్తున్నారు ఇరిగేషన్ రెవెన్యూ శాఖ అధికారులు. చెరువు ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ ఫిర్యాదులొచ్చాయి. దీంతో బొమ్రాస్పేట వద్ద చెరువు ఎఫ్టీఎల్లో ప్రహారీ గోడ కూల్చివేస్తున్నారు. జేసీబీలతో చెరువులో నిర్మించిన ప్రహారీ గోడలను కూల్చేస్తున్నారు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీరాణి, మాజీ మంత్రి మల్లారెడ్డి మరొకసారి భూ వివాదాలు చోటు చేసుకున్నారు, కలగజేసుకున్నారు. శామీర్పేట మండలం బొమ్మరాసిపేట పెద్ద చెరువు ఎఫ్టీఎల్ లో పహారీ గోడను కూడా కట్టడంతో పాటు స్థానిక అధికారులు కూలగొట్టడం జరిగింది. చెరువు ఎఫ్టీఎల్ ఆక్రమించి పహారీ గోడ నిర్మాణంతో మల్లారెడ్డిపై స్థానికులు ఫిర్యాదు చేయడంతో జేసీబీల సాయంతో కొద్దిసేపటి క్రితం ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూడా ఆ పహారీ గోడను, చెరువు ఎఫ్టీఎల్ నిర్మించిన పహారీ గోడను కూడా కూల్చివేయడం జరిగింది. పెద్ద చెరువు పక్కనే మాజీ మంత్రి మల్లారెడ్డికి 6 ఎకరాల స్థలం ఉంది. సర్వే నెంబర్ 315, 407, 48 స్థలంలో అతడు కొనుగోలు చేశారు. కానీ దాని స్థలానికి ఆనుకుని ఉన్న చెరువు సంబంధించిన ఎఫ్టీఎల్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ఆ ప్రహారీ గోడ నిర్మించడం స్థానికుల ఫిర్యాదుతో ప్రస్తుతానికైతే ఇటు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా చెరువు ఎఫ్టీఎల్ నిర్మించిన ప్రహారీ గోడను కూడా కూల్చివేయడం అయితే జరిగింది. గతంలో అటు సుచిత్ర సమీపంలోని 82E survey number సంబంధించి వైపు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో మరొకసారి తన 6 ఎకరాల ల్యాండ్ పక్కన ఉన్న చెరువు సంబంధించిన ఎఫ్టీఎల్ లో ప్రహరీ గోడ నిర్మించడం, దాన్ని కూలగొట్టడం ప్రస్తుతానికైతే చర్చనీయాంశంగా మారింది. ఝాన్సీ రాణి,
అలాగే కిరణ్, దీనిపై మల్లారెడ్డి స్పందించే అవకాశం ఉందా?
ప్రస్తుతానికైతే స్థానికుల ఫిర్యాదు మేరకు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు కూడా పెద్ద చెరువు ఎఫ్టీఎల్ లో నిర్మించిన ప్రహరీ గోడను కూల్చివేయడం జరిగింది. సంబంధించి ప్రస్తుతానికైతే మాజీ మంత్రి కావచ్చు, సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఎవరు స్పందించలేదు. ఝాన్సీ రాణి,
అయితే భూ వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మల్లారెడ్డికి మరో షాక్ తగిలిందని చెప్పొచ్చు. దీన్ని మనం ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు? దీనిపై అధికారులు స్పందించే అవకాశం ఉందా కిరణ్?
గతంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా మంత్రి మల్లారెడ్డి కుటుంబ సభ్యుల మీద కూడా అనేక భూ ఆక్రమణ సంబంధించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మల్లారెడ్డి ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, అతడి అల్లుడు సంబంధించిన కాలేజీ సంబంధించిన ముందు ఏదైతే రోడ్డు ఉందో రోడ్డు కూల్చివేత కూడా చేయడం జరిగింది. గత కొద్ది రోజులుగా మల్లారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరితో పాటు వివిధ ప్రాంతాలకు సంబంధించిన భూ వివాదాలు వాళ్ళ కుటుంబ సభ్యులను వెంటాడుతున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇటు వారం రోజుల క్రితం సుచిత్ర సమీప వివాదాస్పద ల్యాండ్ సంబంధించి కూడా ఆ వివాదం చోటు చేసుకోవడం, తాజాగా survey చేసిన దానికి సంబంధించి ల్యాండ్ ను కొంత డిస్ప్యూట్ కొనసాగుతున్న నేపథ్యం తాజాగా ప్రభుత్వం సంబంధించిన ఇటు చెరువు సంబంధించిన ఎఫ్టీఎల్ ని అక్రమ నిర్మాణం చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది.
Okay okay
ఝాన్సీ రాణి.
right, thank you Kiran.